ప్రేమ అనంతమైన శక్తిని దాచుకున్న రెండక్షరాల పదం ప్రేమ. జాతి మనుగడకు మూలాధారం ప్రేమ. మానవ సంబంధాలకు పునాది ప్రేమ. శారీరక, మానసిక, నైతిక ఆరోగ్యాలకు హేతువు ప్రేమ. ప్రేమ ఒక అనిర్వచనీయమైన మహత్తు, అర్థం కాని గమ్మత్తు. ప్రేమంటే ఏమిటి అని అడిగితే మాటల్లో చెప్పలేని వాళ్ళుంటారేమో కానీ ప్రేమను అనుభూతి చెందని వాళ్ళు, ఆస్వాదించని వాళ్ళు ఉండరు. ప్రేమంటే మాటలకందని మోహం, మనసుకు మాత్రమే తెలిసిన దాహం. ప్రేమంటే మధురమైన జ్వాల, అంతుబట్టని లీల. ప్రేమంటే మనసు మడతల్లో కదిలే రసజ్ఞమైన భావన, ఆది అంతము లేని అమందానందాన్ని పంచే వీవెన. ప్రేమంటే ప్రత్యుపకారం ఆశించని మమకారం, అవ్యక్తానుభూతుల పరస్పర పురస్కారం. ప్రేమంటే తమకపు గమకం, సరిగమల్లో పలికించలేని మధురిమల వ్యాపకం. పూజగదిలో సుగంధాలు వెదజల్లే కర్పూరం ప్రేమంటే. ప్రత్యూష వేళలో పలకరించే పైరగాలి పరిమళం ప్రేమంటే. మనసుని వసంతంలా మార్చే పరుసవేది ప్రేమంటే. ప్రేమ శక్తినిస్తుంది, స్ఫూర్తినిస్తుంది, భరోసానిస్తుంది, బాసటగా నిలుస్తుంది, ప్రశాంతత చేకూరుస్తుంది, పరిపూర్ణతనందిస్తుంది. ప్రేమంటే స్త్రీ పురుషులకు మాత్రమే చెందిన భావన కాదు. తల్లిదండ్రుల నిరంతర అనురక్తి, గురువుల మమకారం, పెద్దల అభిమానం, తోబుట్టువుల అనుబంధం, బంధువుల ఆపేక్ష, ఇలా ప్రేమకెన్ని రూపాలో, ప్రేమకెన్ని భాష్యాలో. నిజమైన ప్రేమ అన్నిటికీ అతీతమైంది. ప్రియస్య భావః ప్రేమ అన్నారు. ప్రియము అంటే మనసుకు ఇష్టం కలగడం. ఆ ఇష్టభావన అంతులేనంత ఎక్కువైతే దాని పేరే ప్రేమ. మన కావ్యాల్లో ప్రేమ ఔన్నత్యాన్ని ప్రకటించే కథలు ఎన్నో ఉన్నాయి. జయదేవుని అష్టపదులు, జానపదుల ఇష్టపదులు ప్రేమగా కీర్తించే దివ్యమైన ప్రేమగాథ రాధాకృష్ణులది. రాధామాధవులు ప్రేమపాత్రలు కాదు, ప్రణయ సంకేతాలు. రాధ ప్రేమతత్వం కృష్ణుడైతే కృష్ణుడి సర్వగత చైతన్యం రాధ. వారిద్దరిది ఒకటే తత్వం, అదే ఏకత్వం. రాధాకృష్ణులు ద్వంద్వ సమాసం, వారి ప్రణయం అద్వితీయం. రెండు శరీరాలు ఒకే మనస్సు, నాలుగు నయనాలు ఒకే చూపు, వెరసి రాధాకృష్ణులు. కలహాల విరహాల అలకల అనురాగాల సరాగాల అకళంక ప్రేమలకు ప్రతిరూపాలు రాధాకృష్ణులు.
ఆది దంపతులుగా మనం కొలిచే శివపార్వతుల ప్రేమ అజరామరమైనది. దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి మరలా పార్వతీదేవిగా జన్మించి శివుడిపై అమితమైన ప్రేమాతిశయంతో అతన్ని భర్తగా పొందాలని తపించింది. గౌరీ శిఖరంపై కఠోరమైన తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి భర్తగా పొందింది. పార్వతీదేవి ప్రేమకు పరవశుడైన శంకరుడు ఆమెకు తన శరీరంలో అర్ధభాగాన్నిచ్చాడు. ఆ అర్ధనారీశ్వరులు ఆది ప్రేమ దంపతులుగా కీర్తిని పొందారు. లక్ష్మీనారాయణులు ప్రేమస్వరూపులు. క్షీరసాగర మథనంలో కామధేనువు కల్పవృక్షాల తరువాత లక్ష్మీదేవి ఉద్భవించింది. అమితమైన అందంతో అలరారుతున్న ఆమె దృష్టిని ఆకర్షించడానికి దేవతలంతా పోటీపడ్డారు. లక్ష్మీదేవి మాత్రం చిరునవ్వులు చిందిస్తూ అందరినీ కాదని కృష్ణస్వరూపమైన విష్ణుమూర్తిని స్వయంవరంలో వరించింది. శ్రీధరుడు శ్రీలక్ష్మిని తన హృదయంలో ధరించి అనంతమైన ప్రేమను ప్రకటించాడు. ప్రేమగా హృదయాలు పంచుకున్న అద్వితీయ దంపతి లక్ష్మీనారాయణులు. నలదమయంతుల ప్రేమ కావ్యమై ఇలలో ప్రఖ్యాతి పొందింది. ఒకరినొకరు ప్రత్యక్షంగా చూసుకోకుండానే హంసరాయబారం చేత ఒకరి గుణగణాలు మరొకరు తెలుసుకుని ఒకరి పట్ల మరొకరు ప్రేమ పెంచుకున్నారు నలదమయంతులు. వారి వివాహం విచిత్రంగా జరిగింది. నిషిధ దేశానికి రాజైన నలుడు భరతఖండాన్ని ఏలిన ఆరుగురు చక్రవర్తుల్లోనూ ఒకడు. విదర్భరాజు తన కుమార్తె దమయంతికి స్వయంవరం ప్రకటించడంతో ఆ స్వయంవరం కోసం నలచక్రవర్తితో పాటు అనేక దేశాల రాజులు, ఇంద్ర, అగ్ని, యమ, వరుణ దేవతలు కూడా విచ్చేశారు. ఇంద్రుడి మాయోపాయం చేత దమయంతికి నలమహారాజు రూపంలో ఒకేలా ఐదుగురు కనిపించారు. ఆ ఐదుగురులో ఇంద్ర, అగ్ని, యమ, వరుణులు కూడా నలమహారాజు రూపంలోనే కనిపిస్తున్నారు. దిగ్భ్రమ చెందిన దమయంతి తాను అద్వితీయంగా ప్రేమించిన అసలైన నలమహారాజును చూపమని దిక్పాలకుల్ని ప్రార్థించింది. ఆమె అచంచలమైన ప్రేమకు మెచ్చుకుని దిక్పాలకులు తమ యథార్థ స్వరూపాలు ధరించారు. దమయంతి ప్రేమ గెలిచింది, నలుణ్ణి వరించింది. జయదేవుడు పద్మావతీల ప్రేమ చారిత్రాత్మకం. రాధాకృష్ణుల దివ్య ప్రేమను గీతగోవిందంగా ఆవిష్కరించిన జయదేవుడికి అతని భార్య పద్మావతికి ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ. జయదేవుడు లక్ష్మణసేన మహారాజ ఆస్థానంలో కవిగా గొప్ప కీర్తి పొందాడు. పద్మావతికి నిజంగా భర్త జయదేవుడి మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకోగోరి మహారాణి ఒక చిన్న పరీక్ష పెట్టింది. ఒకరోజు రాత్రి మహారాణి పద్మావతితో జయదేవ కవి రాజు వెంట వేటకి వెళ్ళి అక్కడ అరణ్యంలో క్రూరమృగందాడిలో మరణించాడు అని ఒక అబద్ధం చెప్పింది. అది విన్న పద్మావతి హతాశురాలై వెంటనే నేలకూలి మరణించింది.
జయదేవుడు మరణించిన తన భార్య పద్మావతి పక్కన కూర్చుని తన ఇష్టదైవమైన శ్రీకృష్ణుణ్ణి మనసారా ప్రార్థించాడు. ఆ భక్తుడి ప్రేమార్తికి కరిగిపోయిన మువ్వగోపాలుడు పద్మావతి ప్రాణాలను తిరిగి అనుగ్రహించాడు. అనిర్వచనీయమైన ప్రేమకు ఉదాహరణ పద్మావతీ జయదేవుల జీవిత కథ. ప్రేమంటే అమలినమైన అనిర్వచనీయమైన అనుభూతి. ప్రేమంటే చెలిమి కలిమి. శత్రువుల్ని కూడా ప్రేమించే హృదయ వైశాల్యాన్ని ప్రసాదించే దివ్య ఔషధం ప్రేమ. ప్రేమంటే రెండు ఆత్మల కలయిక, రెండు ఆలోచనల సంగమం. ప్రేమంటే అర్థం చేసుకోవడం. ప్రేమంటే ఇచ్చి పుచ్చుకోవడం. ప్రేమంటే ఓ నులివెచ్చని జ్ఞాపకం. ఒక్క మాటలో చెప్పాలంటే ఉన్నవారిని ఉన్నట్టుగా ఇష్టపడడం ప్రేమంటే. ఎంత చెప్పుకున్నా ఇంకా కొంత చెప్పుకోవడానికి మిగిలుండే అనంతమైన అంతులేని కావ్యం ప్రేమ.